కొల్లి పల్లవి ఏమో టిడ్కోలో ఉంటది. మగ్గం వీళ్ళ తల్లిదండ్రులు మగ్గం నేస్తారు. చాలా పేద కుటుంబం. గుంటూరు కిట్స్లో మరి థర్డ్ ఇయర్ బీటెక్ చేస్తుంది. వీళ్ళు మరి మనకి అప్లై చేస్తున్నారు. దీనికి ఈరోజు మన పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షులు తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ళు గారు మరి ఈ అమ్మాయికి ల్యాప్టాప్ని అందజేయడం జరుగుతుంది. ఈ అమ్మాయి పేరు ఉడతా జయశ్రీ, కుప్రావు కాలనీలో ఉంటారు. తండ్రి లేడు, తల్లి చాలా పేదరికంలో మరి మిషన్ కుట్టుకుంటూ కుటుంబాన్ని పిల్లల్ని పోషిస్తూ చదివిస్తూ ఉంది. ఈ అమ్మాయి ఫస్ట్ ఇయర్ బీటెక్ చదువుతూ ఉంది వివిఐటి నంబూరు కాలేజీలో.
నంబర్
మరి ఈ అమ్మాయికి కూడా మన బ్రాంచ్ అధ్యక్షుడు తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ళు గారు ఇవాళ ల్యాప్టాప్ని అందజేస్తూ ఉన్నారు.
పట్టుకో.
తుమ్మా తేజశ్రీ,
అటు చూడమ్మా.
తండ్రి లేడు, తల్లే మరి బట్టల షాపులో ఉంటూ ఆ పిల్లల్ని చదివిస్తూ ఉంది. ఆ అమ్మాయి ఫీజుల నిమిత్తం మరి తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ళు గారు పదకొండు వేల రూపాయలు మరి ఆ అమ్మాయికి ఈ రోజు అందజేస్తారు. పంచుమర్తి కిరణ్ సాయి సిద్దిక్, ఈ అబ్బాయి బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నారు. మరి పదిహేను వేల రూపాయలు నరసరావుపేటలో మరి పదిహేను వేల రూపాయలు ఆ అబ్బాయి ఫీజు నిమిత్తం మరి తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ళు గారు అందజేస్తారు. ఓట్ల హేమమణికంఠ, ఈ అబ్బాయి కూడా ఫస్ట్ ఇంటర్ చదువుతున్నారు. ఈ అబ్బాయికి కూడా పదిహేను వేల రూపాయలు మరి తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ళు గారు అందజేస్తారు. నాగ ప్రత్యూష, ఈ అమ్మాయి బీటెక్
పర్లేదు, నేను ఉన్నానుగా.
బీటెక్ చదువుతా ఉంది పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజీ విజయవాడలో. ఈ అమ్మాయికి కూడా మరి తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ళు గారు పదిహేను వేల రూపాయలు మరి ఫీజుల నిమిత్తం అందజేస్తారు.
ఒక్క నిమిషం.